ఒక వ్యక్తి రోడ్డు పక్కన హఠాత్తుగా పెద్ద పెద్ద కేకలతో ఒక దినాన్ని ఏడుస్తూ ఉన్నాడు. చాలా గట్టిగా ఏడుస్తున్నాడు. అది చూస్తున్న వారందరూ కూడా ఎందుకు ఏడుస్తున్నాడు ఇంత సడన్గా, ఏదైనా ఫోన్ కాల్ వచ్చిందా, ఎవరైనా చనిపోయారా, లేకపోతే ఏమైనా పోగొట్టుకున్నాడా, ఈయన దగ్గర నుండి ఎవరైనా ఏదైనా దొంగిలించారా, అసలు ఏం జరిగింది, ఇంత సడన్గా ఎందుకు ఏడుస్తున్నాడు అని అందరూ అతని దగ్గరకు వచ్చి అతన్ని అడుగుతున్నారు. ఏమైందో చెప్పు, నీ బాధ ఏంటో చెప్పు అని ఓదార్చుటకు ప్రయత్నించారు. ఆయన ఎందుకు ఏడుస్తున్నాడో తెలుసుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఆయన సమాధానం చెప్పకపోగా ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉన్నాడు. అక్కడున్న వారిలో కొందరు, నీకు అనారోగ్యం ఏమైనా పాడైందా, లేకపోతే నీ భార్య బిడ్డలకి ఏమన్నా అయిందా, నీ బంధుమిత్రులు ఏమన్నా అన్నారా, నీ ఉద్యోగం ఏమన్నా పోగొట్టుకున్నావా, లేకపోతే ఏదైనా కోల్పోయావా, ఎవరైనా చనిపోయారా, ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు అని బలవంత పెట్టినప్పుడు అతడు నోరు తెరిచి, అవును ఒకరు చనిపోయారు, అందుకే నేను ఇంతగా ఏడుస్తున్నాను. అందరూ ఆశ్చర్యపోయి ఎవరు చనిపోయారు, ఎవరికేమైంది అని అడుగుతున్నారు. నాకు ప్రియమైన నా ఆత్మ చనిపోయింది. ఇంతకు మునుపు వలె నా ఆత్మ దేవుని సన్నిధిలో సంతోషించటలేదు. ఇంతకు మునుపు వలె నా నా ఆత్మ దేవుని సన్నిధిలో ప్రార్థించటలేదు. ఇంతకు మునుపు వలె నా ఆత్మ దేవుని సన్నిధిలో స్తుతించుటలేదు. ఇంతకు మునుపు వలె నా ఆత్మ దేవుని సన్నిధిలో పాడడం లేదు, ఆరాధించడం లేదు. వాక్యం పట్ల ఆసక్తిని కోల్పోయింది. అందుకే నా ఆత్మ చనిపోయింది, నేను నిర్జీవమైపోయాను, నా భక్తి కోల్పోయాను అని, నేను ఎండిన స్థితిలో ఉన్నాను, నా నేను చల్లారిపోయిన స్థితిలో ఉన్నాను అని ఏడుస్తూ ఉన్నాడు. ఇంతకు మునుపు వలె నేను దర్శనాలను చూడలేకపోతున్నాను. ఇంతకు మునుపు వలె నేను దేవుని స్వరాన్ని వినలేకపోతున్నాను. ఇంతకు మునుపు వలె దేవుని పట్ల ఆసక్తి నాకు లేదు. మందిరం పట్ల ఆసక్తి నాకు లేదు. దేవుని కొరకు రోషము కలిగిన దా వాడిగా నేను ఉండేదానను ఉండేవాడను. కానీ ఇప్పుడు లేదు ఆ ఆసక్తి. నాలో ఆసక్తి చచ్చిపోయింది, నాలో నా ఆత్మ చచ్చిపోయింది, దేవుని కొరకు నా రోషము చచ్చిపోయింది అని కలవరపడుతున్నాను అని. నేను వ్యాధి బాధలు కలిగి ఉంటే, ఎవరైనా మరణించి ఉంటే నేను ఇంతగా కలవరపడి ఇంతగా ఏడ్చేవాడను కాదు. కానీ నా ప్రియమైన నా ఆత్మ మరణించింది, అందుకే నేను ఎంతగా ఏడుస్తున్నాను. నేను ఒక్క సెకండ్ కూడా దేవుని ప్రసన్నతను కోల్పోతే నేను జీవించలేకపోతున్నాను. దేవునికి దూరమైన పో దూరమైపోయిన ఈ స్థితిని నేను సహించలేకపోతున్నాను. నాకు మరలా ఆ ప్రసన్నత కావాలి, నాకు మరలా ఆత్మలో దాహము కలగాలి, నాలో ఆసక్తి కలగాలి అని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు అలా చెప్పుకుంటూ. మరి ఈరోజు మన సంగతి ఏంటి? ఈరోజు మీ సంగతి ఏంటి? నా సంగతి ఏంటి? ఈ యొక్క బిజీ లైఫ్లో ఒక రోబోలాగా మనం జీవిస్తున్నాము. ఈ యొక్క బిజీ స్కెడ్యూల్లో పనులు, పిల్లలు, బాధ్యతలు, వ్యాపారము, ఉద్యోగం అన్ని వీటితో సమయం అంతా వెచ్చిస్తున్నాము. మరి మన ప్రియమైన ఆత్మ సంగతి ఏంటి? మనం ఈ లోకమంతా సంపాదించుకున్నా కూడా చివరికి మన ఆత్మ సరిగ్గా లేకపోతే మనం సంపాదించిన సంపాదన అంతా ఎవరి సొత్తు అవుతుంది? మనం ఎక్కడికి వెళ్తాము?
అప్పుడే కొత్త సంవత్సరం కూడా పాతదిగా మారిపోయింది కొంతమందికి. మొదట్లో మనం ఎన్ని తీర్మానాలు తీసుకున్నాం కదా నూతన సంవత్సర ప్రారంభంలో, మరి ఆ తీర్మాన తీర్మానాల ప్రకారం బ్రతుకుతున్నామా? ఆ తీర్మానాలను అనుసరిస్తున్నామా? ఆ తీర్మానాలకు కట్టుబడి జీవిస్తున్నామా? ఇదిగో అయ్యా ఇంత సమయం నీతో గడుపుతాను, ఇదిగో అయ్యా ఇంత ఇన్ని అధ్యాయాలు చదువుతాను, ఇంతగా నీకు సమయం గడుపుతాను, అన్నిటిలో నీకే మొదటి స్థానం ఇస్తాను, అన్నిటిలో నీపైనే ఆధారపడతాను, నువ్వు ఏ రీతిగా నడిపిస్తా ఆ రీతిగా నడుస్తాను అని ప్రారంభ దినాల్లో తీసుకున్న తీర్మానం ఎక్కడ పోయింది? ఎలా ఉంది ఆధ్యాత్మిక స్థితి? ఎలా ఉంది ఆత్మీయ స్థితి? ఎలా ఉంది భక్తి జీవితం? కుటుంబంలో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అంటూ వాపోతున్నావు కదా. అన్నిటికీ గల కారణం భక్తి తగ్గిపోవడమే. అన్నిటికీ గల కారణం దేవునికి దూరం అయిపోవడమే. దేవుడికి ఎప్పుడైతే దూరం అయిపోతామో ఆటోమేటిక్గా సమస్యలు అట్రాక్ట్ అయిపోతూ ఉంటాయి. ఆటోమేటిక్గా అపవాది మన జీవితంలో ఏలుబడి చేస్తూ ఉంటాడు. అపవాది ద్వారాలు తెరవబడతాయి. ఈరోజు ఒక్కరోజు ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది? ఒక్కరోజు భక్తి చేయకపోతే ఏమవుతుంది? ఒక్కరోజు ఆసక్తి తగ్గిపోతే ఏమవుతుంది? ఒక్కరోజు వాక్యాన్ని తగ్ పక్కన పెడితే ఏమవుతుంది అని నిర్లక్ష్య పెట్టేవారు అనేకులు ఈ రోజులో ఉండకపోలేదు. కానీ ఒక్కరోజు దొరుకుతుందా, ఒక్క ఛాన్స్ దొరుకుతుందా, ఒక్కసారి ఒక్క అవకాశం దొరుకుతుందా అని గర్జించు సింహం వలె అపవాది కనిపెడుతున్నాడు, వేచి ఉన్నాడు. నీవు నిర్లక్ష్య పెడుతున్నావేమో కానీ అపవాది నీతో పోరాడడానికి అలసిపోలేదు. నీవు అలసిపోయినా కూడా నీతో పోరాడుతూనే ఉంటాడు. మరి నీ ఆధ్యాత్మిక స్థితిలో ఏ రీతిగా ఉన్నావు? ఒకవేళ నువ్వు పడిపోయిన స్థితిలో ఉంటే ఆలస్యమేమీ అవ్వలేదు. అలసిపోయిన స్థితిలో ఉన్నా సరే లెగు, లేస్తే దేవుడు వెలుగు నీపై ప్రకాశిస్తుంది. అపవాది కార్యాలన్నీ లయమైపోతాయి. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య సాక్ష్యంగా మారుతుంది. ఆయనను స్తుతించండి. పడియున్న స్థితిని ఇంకెంతకాలం ఉంటారు? పడియున్న స్థితిలోనే, చల్లారిన స్థితిలోనే ఇంకెంతకాలము? గుంటలో పడినటువంటి యోసేపు ఎవరైనా బయటకు తీస్తారా అని పైకి చూస్తున్నాడు. గొర్రె గుంటలో పడితే, మట్టి బురదలో పడిపోతే వెంటనే కేకేస్తుంది. ఎంత బిగ్గరగా కాపరికి వినబడాలో అంత బిగ్గరగా కేకేస్తుంది. కాపరి వచ్చేంతవరకు, బయటికి తీసేంతవరకు, కడిగేంతవరకు కేక వేస్తూనే ఉంటుంది. కానీ అదే పంది చూస్తే బురదలో పడితే కాపరి తీస్తున్నా కూడా నాకొద్దొద్దు, ఇలాగే బాగుంది, ఇలాగే హాయిగా ఉంది, ఎంత చక్క ఇక్కడే బాగుందని చెప్పి ఆ బురదలోనే ఇంకా దొరలాడుతూ ఉంటుంది. ఈరోజు మీకు నిజంగా లేవాలని ఆశ ఉన్నట్లయితే కేక వేయండి. ఆయనకు వినబడేలాగా కేక వేయండి. ఆయన విడిపించేంతవరకు కేక వేయండి. మీరు ఒకప్పుడు ఎంత ఆసక్తి ఆయనపై కలిగి ఉన్నారో అంత ఆసక్తి మరలా వచ్చే అంతవరకు కేక వేస్తూనే ఉండండి. ఆయన వాక్యం సెలవిస్తుంది, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తెరవబడును. ఒకప్పుడు ఉన్న భక్తి కోల్పోయావేమో, ఒకప్పుడు ఉన్నటువంటి ఆసక్తి కోల్పోయారేమో, ఒకప్పుడు దేవునితో సహవా ఉన్నంత సహవాసం ఇప్పుడు లేదేమో, ఒకప్పుడు దేవునితో గడిపినంతగా ఇప్పుడు గడపాలని ఉంది, ఆశ ఉంది, కానీ ఆసక్తి కలగల కలగడం లేదేమో. అయితే ఆయనను అడగండి. ఆయన ఎండిన చెట్టును పచ్చదిగా చేయగలిగిన సమర్థుడు, బలహీనమైన దానిని బలమైన దానిగా చేయగలిగిన సమర్థుడు, ఘనహీనమైన దానిని ఘనమైనదిగా చేయగలిగిన సమర్థుడు, అల్పులైన వారిని ఘనులుగా చేయగలిగిన సమర్థుడు, శక్తిహీనులకు బలమునివ్వగలిగిన సమర్థుడు, బలహీనులకు బలాభివృద్ధి కలగ చేయగలిగిన సమర్థుడు. ఆయనకు అసాధ్యమంటూ ఏదీ లేదు. దప్పిగొని వారలారా నా యొద్దకు రండి అని అంటున్నాడు. ఈరోజు నిజంగా మీకు ఆధ్యాత్మిక స్థితిలో చల్లారిపోయిన స్థితిలో ఉంటే, భక్తి కోల్పోయిన స్థితిలో ఉంటే, ఎదగాలన్న ఆశ మీలో ఉన్నట్లయితే ఆయన యొద్దకు పరిగెత్తండి, కేక వేయండి, లేచేంతవరకు కేక వేయండి. ఆయన వెలుగు మనపై ప్రకాశించేంతవరకు కేక వేద్దాం. హల్లెలూయా. వాక్యంలో ఎదుగుదాం, ప్రార్థనలో అధిక సమయం గడుపుదాం, వ్యర్థమైన ముచ్చట్లను పక్కన పెడదాం, వ్యర్థమైన ప్రయాణాలను ప్రక్కన పెడదాం, వ్యర్థమైన షార్ట్స్ చూస్తూ, రీల్స్ చూస్తూ, వ్యర్థమైన వీడియోస్ చూస్తూ, వ్యర్థమైన ముచ్చట్లతో, వ్యర్థమైన ఫోన్ కాల్స్తో కాకుండా మనం భక్తి జీవితాన్ని కాపాడుకుందాం. ఆయనతో సహవాసంలో ముందుకు సాగుదాం. ఈ లోకంలో మనం సృజించబడింది ఆయనను స్తుతించడం కొరకే, ఆయనను సేవించడం కొరకే. ఆయన ఎదురు చూస్తున్నాడు. దినమెల్లా రెండు చేతులు చాపి నువ్వు వస్తావని ఎదురు చూస్తున్నాడు. మనతో సహవాసం చేయడానికి, మనతో మాట్లాడడానికి, మనకు మర్మాలను తెలియజేయడానికి, ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించడానికి, ఆయన తన మహిమైశ్వర్యం చొప్పున మన ప్రతి అవసరతను తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయనతో సహవాసం చేయడానికి మీరు సిద్ధంగా ఉంటే కేక వేయండి. దేవుడు సహాయం చేయునుగాక.